తన సహచర మంత్రి అయినటువంటి అడ్లూరి లక్ష్మణ్ గారిని దున్నపోతు అనే వ్యాఖ్యలను వ్యాఖ్యానించడం చాలా దురదృష్టకరం. మరి మీరేం బాగున్నారండి? మీరేమైనా అందంగా ఉన్నారా? మీరు ఎట్లా ఉన్నారో ఒకసారి మీ ముఖాన్ని అద్దంలో చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఆ ఇక్కడ ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి ఒక మంత్రి విమర్శించడం అంటే క్యాబినెట్ లో ఉన్న ఒక కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మీకే ఒక సయోధ్య లేదు, ఒక మంత్రులకే అండర్స్టాండింగ్ లేదు. ఒక మంత్రుల మధ్య ఇలాంటి దారుణమైన పరిస్థితి కొనసా కొనసాగితే మీరు ప్రజలకేం న్యాయం చేస్తారని మేము ఎస్సీ హక్కుల పరిరక్షణ ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. అసలు మీకు ఏమైనా ఆ నాలెడ్జ్ ఉందా? మీకేమైనా తెలివి ఉందా? మీరు మీ సహచర మంత్రిని ఒక పశువుతో మీరు పోల్చడం అంటే మీరు కూడా పశువే అని అర్థమవుతుంది అందరికీ. కాబట్టి ఇప్పటికైనా మీరు తొందరగా స్పందించి మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. విలేకరుల సమక్షంలో మీరు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం ద్వారా డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.